పక్షుల వినాయక చవితి. పక్షుల ఊరిలో అందరూ కూడా ఏ పండుగొచ్చినా కానీ హడావడిగా కలిసిమెలిసి పండుగలు చేసుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు. పండుగకు అందరూ ఏ ఏ పనులు చేయాలా అని మాట్లాడుకుంటూ ఆ పని తప్పకుండా చేస్తూ చాలా శ్రద్ధగా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. త్వరలో వినాయక చవితి రాబోతుందని అందరూ కూడా చాలా ఆశగా ఉంటారు. పిల్లల ఆనందానికి మాత్రం హద్దులే ఉండవు. ఇంతలో వినాయక చవితి దగ్గరకొచ్చేస్తుంది. అప్పుడే అందరూ ఏం చెయ్యాలా అని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈసారి కూడా అందరం కలిసి ఏ లోటు లేకుండా వినాయక చవితి పండుగ చెయ్యాలి.
అవును చిచ్చు, ఆ 10 రోజులు ఊరంతా కూడా ఒక పండుగ వాతావరణంతో కలకలలాడిపోవాలి. చేద్దాం. అందరం కలిసి ఎప్పట్లానే అన్ని పనులు చేస్తే సరిపోతుంది. నేను లైటింగ్ పనులన్నీ కూడా అవి కూడా చూసుకుంటాను. మీరు ఏ పనులు చూసుకుంటారో చూసుకోండి.
ముందు ఆ పనులన్నీ చెయ్యాలంటే మనం వెళ్ళి వినాయకుడి బొమ్మ ఆర్డర్ ఇచ్చుకోవాలి కదా.
అవునవును, అసలైన పని అదే, మర్చిపోయాం. మహీగ్రద్ద రాకుండానే మనం అందరం మాట్లాడేసుకుంటున్నాం. వచ్చాక ఏమంటుందో ఏంటో. అన్నావో లేదు, నిజంగానే మహి వస్తుంది. అందరూ తనని చూసి నవ్వండి, ఆట పట్టిద్దాం. అలా అనుకుంటూ ఉండగానే అప్పుడే మహీగ్రద్ద వస్తుంది. తనని చూసి నలుగురు నవ్వుకుంటూ ఉంటారు. మహీగ్రద్దకి ఏమీ అర్థమవ్వదు. మహీగ్రద్ద తన మనసులో, ఆ వీళ్ళేంటి నన్ను చూసి నవ్వుతున్నారు? ఇప్పుడే స్నానం చేసి వస్తున్నాను కదా, ఆ పౌడర్ బాగానే రాసుకున్నాను. అయినా అందరూ అప్పుడే కలిసి మాట్లాడేసుకుంటున్నారు, నేను వస్తున్నానని కూడా ఆగట్లేదు చూడు అని అనుకుంటుంది. మహీగ్రద్ద అలా వాళ్ళ దగ్గరికి కోపంగా వెళ్తుంది. అందరూ తనని చూసి మాత్రం నవ్వుతూనే ఉంటారు. ఆ ఏ ఎందుకు నన్ను చూసి అందరూ అలా నవ్వుకుంటున్నారు? అందంగా ఉన్నావు కదా మహి, అందుకని. ఆ అలాగే అంటారు, కానీ నేను రాకముందే అందరూ మాట్లాడేసుకుంటున్నారు. ఇంకా ఏం మాట్లాడుకోవట్లేదు మహి, వినాయకుడి బొమ్మ ఆర్డర్ పెట్టుకోవాలని మాట్లాడుకుంటున్నాం అంతే. సరే సరేలేండి, అందరం పందిరి అవి వేసి చాలా పనులున్నాయి.
అవునవును మహి, పండుగ దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా పనులు మొదలు పెట్టేద్దాం.
మర్చిపోయాను, పెద్ద లడ్డు కూడా ఆర్డర్ చేసుకోవాలి. పదండి పదండి, వినాయకుడు బొమ్మ చూసి వద్దాం. అలా అందరూ కూడా వినాయక చవితి కోసం వినాయకుడి విగ్రహం చూడ్డానికని బయలుదేరుతారు. అప్పుడే వినాయకుడి విగ్రహాల తయారీ షాప్కి వెళ్తారు. అక్కడ వాళ్ళకి నచ్చిన బొమ్మని చూస్తూ ఉంటారు. మంచిగా అందంగా ఉన్న బొమ్మ చూడండి, చిన్నగా ఉన్నా కానీ బాగుండాలి. అవునవును, మనం ఈసారి పెట్టే బొమ్మని చూసి అందరూ ఆశ్చర్యపోవాలి.
సరే చూడండి, అందరికి నచ్చిందే తీసుకుందాం.
అందరూ కలిసి ఒక వినాయకుడి బొమ్మని చూసి ఆర్డర్ చేసుకుంటారు. ఇంకా అక్కడి నుండి వెంటనే ఒక పెద్ద లడ్డు ఆర్డర్ ఇవ్వడానికని లూసీ పౌరన్ షాప్కి వస్తారు. చెప్పండి, ఏ రకం లడ్డు, ఎన్ని కేజీలుండాలి?
మామూలు రకం లడ్డూనే, 5 కేజీలు, చాలా బాగా ఉండాలండి.
ఆ సరేనండి, వినాయక చవితి రోజు వచ్చి తీసుకోండి. సరేనండి, ఆ రోజు ఉదయాన్నే మాలో ఎవరో ఒకరు వస్తాం, సరేనా? ఆ సరేనండి. అలా అందరూ వాళ్ళ పని పూర్తి చేసుకుని ఇంటికొచ్చేస్తూ ఉంటారు. ఇంతలో ఊరిలో పిల్లలందరూ కూడా వినాయకుడి బొమ్మ ఎలా ఉంటుందని మాట్లాడుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు.
మన వాళ్ళు ఎంత ఎత్తు బొమ్మ చూసారో ఏంటో, ఎంత ఎత్తు బొమ్మ కొంటారో ఏంటో.
అవునరా చిన్నుగా, ఎప్పుడెప్పుడు బొమ్మని చూస్తామోనని చాలా ఆశగా ఉంది.
వెళ్ళు చాలాసేపు అయింది, ఇంకా రాలేదేంటి?
వచ్చేస్తూ ఉంటారులే, వచ్చాక వినాయకుడి గురించి వాళ్ళనే అడుగుదాం. ఈ రోజు నుండి బాగా ఎంజాయ్ చేయొచ్చు. మైక్ పాటలతో ఆటల్లో భలే సరదాగా ఉంటుంది.
అలా అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే tuni picchuka వాళ్ళందరూ వచ్చేస్తారు. అప్పుడే పిల్లలు చాలా ఆనందంగా వాళ్ళ దగ్గరికి వెళ్లి వినాయకుడి బొమ్మ గురించి అన్నీ తెలుసుకుంటారు. వాళ్ళ ఆనందానికి హద్దులే ఉండవు.
అమ్మా, బొమ్మ ఎప్పుడొస్తుంది?
2 రోజుల్లో వచ్చేస్తుందిలే పుచ్చి.
అవును, వినాయక చవితి పెద్ద దూరంలో లేదు కదా.
సరే పదండి, ఇంకా చాలా పనులున్నాయి.
ముందు పందిరి వేసేయాలి, అప్పుడే డెకరేషన్ అవి చేయగలం. పందిరి వేస్తారా? అయితే మేం కూడా సాయం చేస్తాం.
ఆ సరే పిల్లలు, మీరు నాతో రండి, కర్రలు కొట్టి తీసుకుని వద్దాం. అలా మహిగ్రద్ద పిల్లల్ని తీసుకుని కట్టెలు కొట్టడానికని తీసుకుని వెళ్తుంది. వాళ్ళు చిన్న చిన్న కర్రలను మోస్తూ, మహిగ్రద్ద వాళ్ళు పెద్ద పెద్ద కర్రలను మోస్తూ అందరూ చాలా ఆనందంగా పందిరి వేస్తూ ఉంటారు. అదేంటో వినాయక చవితి అనేసరికి ఎక్కడా లేని ఉత్సాహం వచ్చేస్తుంది. నిజమే తుని, చాలా ఆనందంగా ఉంది. పందిరి ఈ రోజు అయిపోతే రేపు డెకరేషన్ చేయడమే.
అవును, నేను వెళ్ళి పందిరి పైన ఆకులు వేస్తాను, నాకు అందించండి.
సరిగాని సవితి ముందు రోజు లైటింగ్ పనులు అవి చూద్దాం. అలా అందరూ కూడా ఒకరికొకరు సాయం చేసుకుంటూ మంచిగా వినాయకుడి కోసం పందిరి వేసి అంతా కూడా సిద్ధం చేస్తారు. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు అందరూ కలిసి వెళ్లి పందిరిలో డెకరేషన్ చేస్తూ చాలా సందడిగా ఉంటారు. అలా వినాయక చవితి ముందు రోజు వచ్చేస్తుంది. మహి, నువ్వు చిచ్చు ఇద్దరు వెళ్లి వినాయకుణ్ణి తీసుకుని వచ్చేయండి. ఆ సరే తుని, ఈలోపు కుహు నువ్వు లైటింగ్ అవి పెట్టేయ్.
అవును, ఎలాగో సాయంత్రం అయిపోతుంది కదా.
నేను వెళ్ళి టెంట్లు అలాగే కుర్చీలు మైకు వేయిస్తాను. సరే, నేను మామిడి కొమ్మలవి అన్ని కూడా తీసుకుని వచ్చేస్తాను. అలా అందరూ ఒక్కొక్క పని అనుకుంటారు. మహిగ్రద్ద చిచ్చుకాకి వినాయకుణ్ణి తీసుకుని రావడానికని వెళ్తారు. కుహుబాతు లైటింగ్ పనులు చూస్తుంది. ఇక tuni picchuka టెంట్ అవి వేయిస్తుంది. ఇంతలో చోటు చిలుక పిల్లలను తీసుకుని పళ్ళు కాయలు అలాగే మామిడి కొమ్మల కోసం వెళ్తుంది.
అచ్చా, ఈరోజు వినాయకుణ్ణి తెచ్చేస్తారా?
ఆ అందుకే మహి చిచ్చు వెళ్లారు బుజ్జి.
అబ్బా, ఈ రోజు నుండి భలే సరదాగా ఉంటుంది కదా.
అవును, సాయంత్రానికి అన్ని పనులు పూర్తయిపోతాయి. రేపే వినాయక చవితి, గోలగోల చెయ్యొచ్చు.
అవును, స్కూల్కి వెళ్ళి రాగానే వినాయకుడి బొమ్మ దగ్గర బాగా ఆడుకోవడం.
సరే పదండి, పనులన్నీ పూర్తి చేసేద్దాం. అలా అందరూ వాళ్ళ వాళ్ళ పనులలో చాలా హడావిడిగా ఉంటారు. ఆ రోజు సాయంత్రం అవుతుంది. అప్పుడే మహీగ్రద్ద వాళ్ళు వినాయకుడి బొమ్మ తీసుకుని వచ్చేస్తారు. పిల్లలు చాలా ఆనందపడతారు. పనులన్నీ పూర్తయిపోతాయి. దానితో అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అమ్మయ్య, అనుకున్న టైంకి అనుకున్నట్టుగా పనులన్నీ అయిపోయినాయి. నిజమే, ఇంకా లడ్డు ఒక్కటే ఉంది. రేపు ఉదయాన్నే తీసుకుని రావాలి. అవును కదా, నేను తీసుకుని వచ్చేస్తానులేండి.
అలాగే ప్రసాదాలు అవి కూడా అన్ని చెయ్యాలి. రేపటి నుండి ప్రశాంతంగా ఉంటుంది.
ముందు పిల్లలు గోల చూడాలి, హడావడి చేస్తారు. అవును, నేను రేపు ఉండేళ్ళు చేస్తాను.
సరే అయితే నేను పులిహోర చేస్తాను.
నేను శనగలు తీసుకుని వస్తాను. నేను ఏదైనా మంచి స్వీట్ తీసుకుని వస్తానులే. అందరం అన్ని రకాలు చేయడమే మంచిది. అలా పెద్దవాళ్ళందరూ ఒకచోట కూర్చొని ఏ ప్రసాదాలు చెయ్యాలా అని మాట్లాడుకుంటూ ఉంటే, పిల్లలేమో ఒకచోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
రేపు ఉదయాన్నే లేచి ఇక్కడికి వచ్చేయాలి.
అవును, బాగా ఆడుకోవాలి.
కానీ వచ్చేయడం కాదు, ముందు స్నానం చేయండి.
అదేలే బుజ్జి, స్నానం చేసి రావడం.
పైగా రేపు పూజ ఉంటుందిగా, మనం ఉండకపోతే ఎలా?
ప్రసాదాలు కూడా ఉంటాయి, మైక్ వేస్తారు, ఎంజాయ్ చేయాలి. అలా అందరూ చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అవ్వగానే చోటు చిలుక లడ్డూ తీసుకుని రావడానికని వెళ్తుంది. tuni picchuka వాళ్ళు ప్రసాదాలు చేస్తూ ఉంటారు. కాసేపటికి పిల్లలందరూ వినాయకుడి దగ్గరికి వచ్చేస్తారు. మైక్ వేసి గోలగోల చేస్తూ ఉంటారు. మరి కొంచెం సేపటికి అందరూ ప్రసాదాలు తీసుకుని వచ్చేస్తారు. అవును, అందరం వచ్చేసాం మహి. చోటు ఇంకా రాలేదేంటి? వచ్చేస్తుంటుందిలే తుని, ఇంకా పూజ మొదలవ్వడానికి సమయం ఉంది కదా.
అవునవును, ఈలోపు అదే వస్తుందిలే.
పిల్లలు మాత్రం చాలా ఆనందంగా ఉన్నారు. అలా కాసేపటికి చోటు చిలుక లడ్డు తీసుకుని వచ్చేస్తుంది. ఇంతలో పూజ మొదలవుతుంది. అందరూ దేవుడికి ప్రసాదాలు సమర్పిస్తారు. పూజ జరుగుతూ ఉంటే అందరూ కూడా శ్రద్ధగా కూర్చొని చూస్తారు. అందరూ వినాయక చవితి యొక్క విశిష్టత గురించి తెలుసుకుంటారు. కాసేపటికి పూజ పూర్తవుతుంది. అందరూ ప్రసాదాలు తీసుకుంటారు.
అబ్బా, ప్రసాదాలు చాలా బాగున్నాయి.
నిజమే, ఇంకా ఈ 10 రోజులు ప్రసాదాలే ప్రసాదాలు తినడమే. మీ పని బాగుందిరా పిల్లలు.
అత్త, రోజు రకరకాల ప్రసాదాలు చేయండి. ఆ వినాయకుడు పేరు చెప్పి ప్రసాదాలు మేమే తినాలి కదా. అలా అందరూ బాగా నవ్వుకుంటారు. పిల్లలు చాలా ఆనందంగా ఆడుకుంటూ సంతోషంగా ఉంటారు.
వర్షాకాలం వల్ల పక్షుల ఊరిలో వర్షాలు బాగా పడుతూ ఉంటాయి. దానితో అందరూ ఇంట్లోనే ఉంటూ చాలా భయపడుతూ ఉంటారు. వర్షాలెప్పుడెప్పుడు తగ్గుతాయా అని వేచి చూస్తూ ఉంటారు. పనులకు వెళ్ళడానికి కూడా బాగా ఇబ్బందిగా ఉంటుంది. పక్షులుండే చోటంతా కూడా అడవి ఉంటుంది. దానితో అక్కడ దొరికే పళ్ళవి కోసుకుని తింటూ రోజులు గడుపుతూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అమ్మా, ఈ వర్షాలు ఇప్పుడే తక్కువ? లేదు పుచ్చి, ఇంకా కొన్ని రోజులుంటే వర్షాలు బాగా ఎక్కువవుతాయి. వర్షం వల్ల ఇంట్లోనే ఉంటే బాగా బోర్ కొట్టుంది. అలా అని బయట తిరిగితే ఆరోగ్యం పాడైపోతుంది కదా బుజ్జి. అవునులే అమ్మా, నాతో నువ్వు ఆడుతువు పద. ఒక్కదాన్ని ఆడడం నచ్చట్లేదు. ఏంటి, నేనా? సరే పద. అలా ఇద్దరు కలిసి ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటారు. పక్షులందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే ఉంటూ ఆడుకుంటారు. ఒకరోజు రాత్రంతా చాలా ఎక్కువగా వర్షం కురుస్తూ ఉంటుంది. ఆ వర్షానికి పక్షుల భయం బాగా ఎక్కువైపోతుంది. ఏం చెయ్యాలో తెలియక భయంతో అలానే చూస్తూ ఉండిపోతారు.
అమ్మో, ఇంత వర్షం వస్తుందేంటి? నాకు బాగా భయంగా ఉందమ్మా.
నిజమేరా చిన్నుగా, నాకు చూస్తుంటే భయంగానే ఉంది.
ఇంతగా వర్షం పడితే రేపు ఉదయాన్నే ఎలా ఉంటుందో.
ఏం కాదులే చిన్ను, భయపడకు.
ఓ, పడుకుందాం పద.
అలా అనుకుంటూ అందరూ పడుకుంటారు. ఉదయం అవుతుంది. కాని అప్పటికే వర్షం ఎక్కువగానే వస్తూ ఉంటుంది. దానితో నీళ్లు కొంచెం కొంచెంగా వస్తూ ఉంటాయి. అందరూ చాలా భయపడుతూ ఉంటారు. అమ్మో, ఇదేంటి నీళ్ళొచ్చేస్తున్నాయి? ఊరు మునిగిపోతుందా ఏంటి? నాకేదో భయంగా ఉంది. ఇలానే వర్షం పడితే చాలా కష్టమవుతుంది. అలా అనుకుంటూ భయంతో ఉంటుంది. tuni picchuka కూడా అదంతా చూసి ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడే bujji pichuka నీళ్లు చూసి హడలిపోతుంది.
ఏంటమ్మా, ఈ నీళ్లు ఇన్ని వచ్చేసాయి ఏంటి?
రాత్రి నుండి వర్షం పడుతూనే ఉంది కదా బుజ్జి, దానివల్లేమో.
అమ్మా, ఇప్పుడు ఒకవేళ ఇంకా నీళ్ళు ఎక్కువైతే ఏం చేయాలి?
ఏమో బుజ్జి, ఏమీ అర్థం అవ్వట్లేదు. చూద్దాం కాసేపు. అలా చూస్తూ ఉండగానే ఆ భయంకరమైన వర్షం కాస్త వరదగా మారిపోతుంది. నీళ్లొచ్చేస్తూ ఉండడంతో అందరికీ ఎక్కడికి వెళ్లాలనేది అర్థమవ్వక ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి వాళ్ళు ఇంటి బయటికొస్తారు. అమ్మో చిచ్చు, వరదొచ్చేస్తుంది.
అవును మహి, ఇంకా ఎక్కువయ్యేలానే ఉంది. ఇప్పుడేం చెయ్యాలో ఏంటో.
అమ్మో, భయంగా ఉంది. వర్షం వరదల్లో ఎక్కడికని వెళ్తాం? ఎలా వెళ్తాం? ఏమో, అందరూ ఇళ్లలోనే ఉందాం. అంతకు మించి చేసేదేముంది?
నిజమే, పిల్లలు కూడా ఉన్నారు, బాగా భయపడుతున్నారు.
అలా అందరూ ఇళ్లల్లోనే భయంతో వణుకుతూ ఉంటారు. tuni picchuka కూడా ఆ వరద చూసి ఆశ్చర్యపోతుంది. అప్పుడే తనకొక ఆలోచనొస్తుంది.
అమ్మా, ఇప్పుడేం చేయాలి? నాకు భయంగా ఉంది.
భయపడకు బుజ్జి, మన దగ్గర పడవ ఉంది కదా.
అవును, కానీ అది మనల్ని వరద నుండి కాపాడుతుందా?
ఆ బుజ్జి, మన పడవ బాగానే ఉంది. నేను వెళ్ళి దానిని తీసుకొనొస్తాను.
ఏంటి ఈ నీళ్లలోనా? ఇంకా ఏమీ పర్వాలేదులే బుజ్జి, కాని కాసేపు ఆగితే వరద ఎక్కువ అవుతుంది. అలా tuni picchuka ఆ వరద నీళ్లలో మెల్లగా తన పడవ దగ్గరికి వెళ్తుంది. దాన్ని తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తుంది. అప్పుడు bujji pichuka తనని చూసి ఆనందపడి వెంటనే పడవని ఎక్కేస్తుంది. ఇంతలోనే ఉండే కొద్దీ వరద నీళ్లు పెరుగుతూనే ఉంటాయి. అమ్మో, ఏంటి వరద? నీళ్లు పెరుగుతూనే ఉన్నాయి. అవునమ్మా, ఇప్పుడు మనం ఎక్కడికని వెళ్దాం? ఎక్కడికని వెళ్తాం బుజ్జి, కానీ ఈ వరదలో ఎక్కువసేపు ఉండడం కూడా మంచిది కాదు. మరి ఏం చేద్దాం చెప్పు? ఒకసారి నన్ను ఆలోచించుకొని బుజ్జి. అలా tuni picchuka ఆలోచించుకుంటూ ఉంటుంది. కాని పక్షులందరూ ఇళ్లల్లోనే ఉండడం వల్ల వాళ్ళ ఇళ్లలోకి నీళ్ళెళ్ళిపోతాయి. కాని ఎక్కడికి వెళ్ళడానికి దిక్కులేక బాధపడుతూ ఉంటారు.
అమ్మా, నాకు భయంగా ఉంది, ఇక్కడ నుండి వెళ్ళిపోదాము.
ఇక్కడ నుండి ఎక్కడికని వెళ్తాం బన్ను? వరద వల్ల దారి లేదు.
కానీ అమ్మ, ఇక్కడే ఉంటే కష్టం కదా, మనం మునిగిపోతాము.
భయపడకు బన్నుగా, ఏదో ఒకటి ఆలోచిస్తాను. అలా బన్ను చిలుక బాగా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే తుని పిచ్చుకకి ఊర్లో వాళ్ళ గురించి ఆలోచనొస్తుంది. tuni picchuka తన మనసులో, పాపం ఊర్లో వాళ్ళందరూ ఇళ్లల్లోనే ఉన్నారు కదా, ఈ వరద వస్తే వాళ్ళు మాత్రం ఎక్కడికని వెళ్తారు? ఇప్పుడేం చెయ్యాలి? వాళ్ళని కూడా కాపాడాలి అని అనుకుంటుంది. tuni picchuka ఆలోచిస్తూ ఉంటే బుజ్జి పిచ్చుకకి ఏమీ అర్థమవ్వదు. వాళ్ళమ్మని అలా చూస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఏంటి ఆలోచిస్తున్నావు? బుజ్జి, మన దగ్గర పడవ ఉంది కాబట్టి బాగానే ఉంది. మరి ఊర్లో వాళ్ళెలా? అవునమ్మా, పాపం అందరూ ఎలా ఉంటారు? ఇప్పుడే సగం ఇల్లులు మునిగిపోయాయి. అందరి ఇంటికి వెళ్ళి వాళ్ళతో మన పడవ ఎక్కించుకుందాం. అదే మంచి పనమ్మా, లేదంటే వరద ఎక్కువ అవుతూనే ఉంది. అలా tuni picchuka పడవలో చోటు చిలుక వాళ్ళ ఇంటికి వెళ్ళి తనని గట్టిగా పిలుస్తుంది. ఏంటా అని ఆశగా చోటు చిలుక బన్ను చిలుకని తీసుకుని బయటకొస్తుంది. tuni picchuka పడవలో రావడం చూసి తాను చాలా ఆనందపడుతుంది. తుని, ఏంటి పడవలో మాకోసం వచ్చావా? ఆ అవును చోటు, అందరూ ఇబ్బంది పడతారని నా పడవలో ఎక్కించుకుని ఎక్కడికైనా వెళ్దామని వచ్చాను.
బాగానే వచ్చావత్త, నేను చాలా భయపడ్డాను.
ఏం లేదులే బన్ను, భయపడకు.
రండి, పడవెక్కండి, వరద బాగా ఎక్కువయ్యేలోపు అందరినీ ఎక్కించుకోవాలి.
చోటు చిలుక బన్ను చిలుక పడవెక్కేస్తారు. దానితో హమ్మయ్య అని అనుకుంటారు. ఇంతలో వరద ఎక్కువవుతూ ఉండడంతో మహీగ్రద్ద కుహుబాతు వాళ్ళు ఇళ్ల నుండి బయటకొచ్చి నీళ్లల్లో ఈదుతూ ఉంటారు. మెల్లగా ఎక్కడికైనా వెళ్ళాలి. మా ఇల్లు చిన్నదవ్వడంతో మునిగిపోతుంది. ఈ వరదలో ఈదడం కష్టంగా ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఏంటో అలా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో tuni picchuka చిచ్చుకాకి వాళ్ళ ఇంటి వైపుగా వెళ్తుంది. వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో వణుకుతూ చాలా భయంతో ఉంటారు. చిచ్చు, తొందరగా చిన్నుని తీసుకుని బయటికి రా, మేం వచ్చాము.
మా కోసం వచ్చారా? వస్తున్నా వస్తున్నా, రారా చిన్నగా, తొందరగా బయటకు వెళ్దాం.
ఓ అమ్మ, నాకు నీళ్లు చూస్తుంటే భయంగా ఉంది.
ఇద్దరూ కంగారుగా బయటకొస్తారు. అక్కడ పడవ చూసి వాళ్ళ ప్రాణం కూడా లేచొస్తుంది. ఇద్దరూ మెల్లగా పడవెక్కేస్తారు. అప్పుడే వాళ్ళకి కూడా మనసు కుదుట పడుతుంది.
తుని, సమయానికి బాగానే వచ్చావు.
ఏం పర్లేదులే చిచ్చు, మీరు జాగ్రత్తగా ఉండండి.
మీరు మమ్మల్ని వదిలేసుంటే మా పని అయిపోయేది.
అలా ఎందుకు వదిలేస్తాం? అలా ఏం జరగదు తుని.
ఇంకా మనం తొందరగా వెళ్ళాలి, నీళ్ళు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. అవును చోటు, మనం మహి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకుని సురక్షితమైన చోటుకు వెళ్ళాలి. tuni picchuka మహిగ్రద్ద వాళ్ళ కోసం వెళ్తూ ఉంటుంది. ఎవరైనా కనిపిస్తారేమోనని చూస్తూ ఉంటే కుహుబాతు నీళ్లల్లో ఈదుతూ వస్తుంది. కుహు, నువ్వు బాగానే ఉన్నావా? హా తుని, అస్సలు ఎదలేకపోతున్నాను. అయ్యో రా, పడవెక్కు, వెళ్దాం. అమ్మ బాబోయ్, ఈ వరదేంటో ప్రాణాల మీదకొస్తుంది. కుహుబాతు పడవెక్కగానే tuni picchuka మహిగ్రద్ద కోసం వెళ్తూ ఉంటే మధ్యలోనే తాను నీళ్లలో చాలా కష్టపడి ఈదుతూ వస్తూ ఉంటుంది. అప్పుడే మహిగ్రద్ద పడవని చూస్తుంది.
తుని తుని, నన్ను కాపాడండి, నేనిక్కడున్నాను
అలా గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే tuni picchuka వాళ్ళకి వినిపిస్తుంది. దానితో మహీగ్రద్ద కోసం చూస్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి మహీగ్రద్ద ఆ నీళ్లల్లో మునుగుతూ తేలుతూ కనిపిస్తుంది.
తుని, అదిగో మహి ఆ నీళ్ళల్లో ఉంది.
ఆ కనిపించింది చిచ్చు. అమ్మో, నీళ్లల్లో మునిగిపోతుంది. తొందరగా పోనీ తుని, మేం తనని పడవలోకి లాగుతాం. tuni picchuka పడవ నడుపుతూ మహీగ్రద్ద దగ్గరికి తీసుకుని వెళ్తుంది. కుహుబాతు వాళ్ళు తనని పడవలోకి లాగుతారు.
అమ్మయ్యా, బ్రతికిపోయాను బాబోయ్, బాగానే వచ్చారు. నీకోసం వస్తుంటేనే ఈలోపు నువ్వే వచ్చేశావు.
అవునా, సరిపోయింది. ఇప్పుడు ఎక్కడికని వెళ్దాం? నా దగ్గర ఒక ఆలోచనుంది. మనం ఈ పక్కనున్న కొండ మీదకి వెళ్ళి తలదాచుకుందాం. అవును, వర్షాలు తగ్గాక అప్పుడొచ్చేద్దాం.
సరే పదండి వెళ్దాం.
అలా tuni picchuka ఆ వర్షంలో వాళ్ళందర్నీ తీసుకుని కొండ దగ్గరికి వెళ్తుంది. అక్కడ దిగి అందరూ పైకి వెళ్తారు.
అమ్మయ్య, కొండ మీదకొచ్చేశాం.
ఆ అవును, మనమందరం తుని వల్ల క్షేమంగా ఉన్నాం. నిజమే తుని, చాలా thanks. అయ్యో ఏం పర్లేదు, పదండి, ఇక్కడ చిన్న గుహ ఉంది, అక్కడుందాం. మా అందర్నీ బాగానే ఇక్కడికి తీసుకుని వచ్చావే తుని. అక్కడికి వెళ్ళాక అందరూ ఊపిరి పీల్చుకుంటారు. వరదలు తగ్గే వరకు అక్కడే ఉన్న చిన్న గుహలో ఉంటారు.